Welcome to Varna Fairy Tales. ఈరోజు మనం బెన్నీ బర్త్డే గురించి చెప్పుకుందాం. ఇది బెన్నీకి అతని తొలి పుట్టినరోజు. అతను ఉత్సాహంగా తోక ఊపుతూ ఆనందంతో మెలకువ తలుచుకున్నాడు. కానీ బెలూన్లు లేవు, కేక్ కూడా లేదు. బెన్నీ చుట్టూ చూశాడు, ఎవ్వరూ కనిపించలేదు. బెన్నీకి దుఃఖం వేసింది. ఏదో మర్చిపోయినట్టుంది, జన్మదినం అనిపించలేదు. అయితే ఓ సర్ప్రైజ్! బెన్నీ స్నేహితులు వెనుక నుండి చూస్తూ ఉన్నారు. హ్యాపీ బర్త్డే బెన్నీ అంటూ అందరూ ఆనందంగా కేకపట్టారు. కేక్, బొమ్మలు, బాగుంది! బెన్నీకి ఇంత పెద్ద పార్టీ ఊహించలేదు. నవ్వులు, ప్రేమ, స్నేహితులు, ఇవే బెన్నీకి బహుమతులు. బహుమతులు కాదు, మనని ప్రేమించే వాళ్లతో ఉండడమే నిజమైన ఆనందం. ఈ కథలో మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, నిజమైన ఆనందం బహుమతుల్లో కాదు, మన కోసం ఉండే మనుషుల మధ్యే ఉంటుంది. మా వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదములు.